హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక మంచి మాట చెప్తున్నా, వీడియో తప్పకుండా చూడండి, చివరి వరకు చూడండి. దయచేసి మేనరికాలు చేసుకోకండి, మేనరికం పెళ్ళి చేసుకోకండి దయచేసి. చాలా బాధపడతారు పిల్లలు పుట్టిన తర్వాత. చాలామంది చాలామంది జంటలకు వికలాంగులే పుట్టగానే బా పుట్టంగా బాగానే ఉంటారు. వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత చాలా ప్రాబ్లంలో పడతారు పిల్లలు. దయచేసి మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోకండి. వికలాంగుల వికలాంగులు అవ్వడం, చెవిటి వాళ్ళుగా పుట్టడం, మూగవాళ్ళుగా పుట్టడం చాలా జంటలు మా ఊర్లోనైతే చాలామంది, పేర్లు ఎందుకు కానీ ఒక పది పది జంటలు ఉన్నాయి మా ఊర్లోనే. పది జంటలు ఉన్నాయి వికలాంగులను కన్న జంటలు, మేనరికాలు పెళ్లి చేసుకున్న వాళ్ళు పది జంటలు ఉన్నాయి మా ఊర్లోనే. పేర్లు కూడా చెప్తున్నా వినండి. మేరసమ్మయ్య అంటారు ఆయనను, మేరసమ్మయ్య రాజేశ్వరి దంపతులు. నెక్స్ట్ కమలాకర్ రావు ప్రేమల వాళ్ళ దంపతులు చాలా బాధపడుతున్నారు. ఇంకా ధర్మయ్య తిరుమల వాళ్ళ దంపతులు. నాకు తెలిసి కొండంపేటలో మా చుట్టాలే మల్లయ్య, శనిగరపు మల్లయ్య సమ్మక్క, మా ఊరు అమ్మాయి అన్నట్టు సమ్మక్క వాళ్ళు వాళ్ళైతే ఇద్దరు పిల్లలు వికలాంగులు. చాలా జంటలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మేనరికం పెళ్ళిళ్ళు దయచేసి చేసుకోవద్దు. ఎన్ని అడ్వర్టైజ్లలో చెప్పినా, ఎన్ని అన్వ అనౌన్స్లు ఇచ్చినా ఎవ్వరు వినట్లేదు. మేనరికం పెళ్ళిళ్ళు చేసుకోవడం ఆపేయండి దయచేసి. ఇది గవర్నమెంట్ వారు కూడా కొంచెం.